శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలోని చర్చి ఆవరణలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. క్రైస్తవ గీతాలతో ఆనందభరిత వాతావరణంలో కొవ్వొత్తుల కాంతులతో అత్యంత వైభవంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఏ రవీంద్రారెడ్డి, ప్రసంగికులు శైలస్ మాట్లాడుతూ యేసుక్రీస్తు ఎప్పుడూ ప్రేమ, కరుణ, క్షమించే గుణాలను కలిగి ఉండాలని బోధించారని తెలిపారు. ప్రతి ఒక్కరూ క్షమాగుణంతో సకల మానవాళిని ప్రేమిస్తే యావత్ ప్రపంచం సుఖశాంతులతో ఉంటుందని, యేసుక్రీస్తుది దేవుని పుట్టుకని, ఆయన లోకానికి శాంతి మార్గాన్ని చూపారని, క్రైస్తవులందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ క్రిస్మస్ అని పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే దల్లి మల్లేశ్వరరావు దంపతుల ఆధ్వర్యంలో వృద్ధులకు దుస్తులు, పిల్లలకు డైరీలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ప్రతినిధి కాగితాల కృష్ణారెడ్డి, బాసి గోవిందరెడ్డి, గాలి సంతోష్ రెడ్డి, బోర రాజారావు, సంఘస్థులు పాల్గొన్నారు.
Happy, happy Christmas, Merry, Merry Christmas, Merry Christmas, నా యేసు రాజు, నా యేసు రాజు, నాకై పుట్టిన. Happy, happy Christmas, Merry, Merry Christmas, happy, happy Christmas, Merry Christmas, Merry, Merry Christmas, Merry, Merry.
Praise the Lord. Hallelujah.
దిగిరమయ్యా యేసయ్యా సర్వాంతర్యామి సత్యం నాలో నీవు నీలో నేను అందరూ రెండు చేతులు పైకెత్తండి.
నేను.
క్రిస్మస్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇగో మన మధ్యన ఉన్న దేవుడు. అందరూ కూడా బిగ్గరగా బిగ్గరగా ఆయన నామాన్ని ఎవరు కూడా సిగ్గుపడకండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇది ఆయన సమయము. స్తోత్రం, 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 స్తోత్రం. ఇచ్చినందుకు వేలాది వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా.
చప్పట్లు మహిమపరు దేవునికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకా ఉన్నాయండి, దయచేసి తమ్ముడు మీరు రండి. మీ పేరు?
చూడదాం, తమ్ముడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. సరే, దాంట్లో కొంతమందికి దుప్పట్లు కొని ఇవ్వాలని కొంత ధనం వారు ఇచ్చారు. కావున వారిని బట్టి దేవుడు నామమును మహిమపరుస్తూ దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించిన కాక డబ్బులు కూడా మహిమపరుద్దాం. దేవుని స్తోత్రం. మంచిది, వినండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా సంతోషంతో ప్రయాసంతో వచ్చేసారు. దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచిది, వెరీ గుడ్, చాలా సంతోషం. కూర్చోండి, ఇక్కడ కూర్చోండి సార్, కూర్చోండి. చాలా ఓకే, రండి. అదే ఈవిడ మా పాస్టమ్మ, మా తల్లి గారు ఈవిడ. అది మేము కూడా అన్నం నిల్చుంటాం. చాలా సంతోషం అండి. రండి.
ఉన్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ నామమునకు మహిమ తెచ్చుకోనండి ప్రభా. అయ్యా తండ్రి, సమస్త కార్యక్రమములు నైనా జయకరంగాను విజయవంతంగాను మీరు జరిగించి మీకే మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసయ్య శక్తివంతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను మా ప్రియ పరలోక.
చక్కగా ప్రార్థించి సహకరించే తల్లి గారికి మా హృదయపూర్వక వందనాలు. వారందరూ కూడా ఎంత సంతోషంగా ఇక్కడికి ఆహ్వానించిన లక్ష్మీపురం సంఘం ఆ బిడ్డలు బట్టి కూడా ఒక్కసారి దేవుడి నామానికి గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఒకే మనస్సుతో మంచి ఐక్యత కలిగి చక్కగా ఈ క్రిస్మస్ కూడికని ఇలా అరేంజ్ చేశారండి.
ప్రార్థన చేయడానికి, మీకు మంచి వాక్యాన్ని బోధించడానికి ఆ చక్కటి అనుభవాన్ని దేవుడిచ్చి చక్కగా ఈ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నందుకు మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెందునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రవిబాబుకి అలాగే చెల్లి రమ్యకు వారి బిడ్డలకు దేవుడు పర సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడిచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. అదే రీతిగా అలాగే నాకు గుర్తొచ్చేది ఎవరంటే అబ్రహాం గారు, అలాగే తల్లిగారు శారమ్మ గారు, అలాగే వారి కుమారులు మల్లేష్ గారు. ఈ ముగ్గురు ఎక్కువగా నాకు గుర్తులో ఉంటారు. ఎందుకంటే నాకు తండ్రి సమానులు, తల్లిగారు కూడా తల్లి సమానులు, ఆ బ్రదర్ గారు కూడా నాకు బ్రదర్ సమానులు. కాబట్టి మంచి చెప్పండి, క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన.
క్రైస్ట్ అంటే ఏంటండి? క్రీస్తు. మాస్ అంటే ఆరాధన. అంటే క్రీస్తును ఆరాధించడమే, క్రీస్తును క్రీస్తును కొనియాడమే ఏమంటారు? క్రిస్మస్. అంటే మనకు రోజు మనం ప్రభుని ఆరాధిస్తాం, రోజు ప్రభుని మనం ప్రార్థిస్తాం, ప్రభుని రోజు మనం కొనియాడతాం. కాబట్టి మనకు రోజు కూడా ఏమై ఉంది? క్రిస్మస్ అయి ఉన్నది. కాబట్టి కాబట్టి తర్వాత ఈ క్రిస్మస్ అనేది ఇతర దేశాల్లో కానీ లేకపోతే ఇతర ప్రాంతాల్లో కానీ రమారమి నవంబర్ నెలలోనే ప్రారంభించబడి జనవరి నెల వరకు కూడా ఈ పండుగలు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇంచుమించు మూడు నెలల పండుగ క్రిస్మస్ పండుగ. అలా ఎన్ని నెలల పండుగ? అందరూ చెప్పండి, ఎన్ని నెలల పండుగ? మూడు నెలల పండుగ ఈ క్రిస్మస్ పండుగ. ఇది ప్రపంచానికే పండుగ. చెప్పండి, ఏంటిది? ప్రపంచానికే పండుగ. నువ్వు